హాయ్ అండి, ఈ వీడియోలో మాకున్న ఒక చిన్న గార్డెన్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. మా గార్డెన్లో కొన్ని రకాల వెజిటేబుల్స్ అలాగే ఫ్రూట్ ప్లాంట్స్ అయితే ఉన్నాయండి. కొన్ని ఫ్లవర్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఒక చిన్న గుమ్మడికాయ అలాగే మల్బరీస్ అయితే ఉన్నాయండి. ఇదైతే మల్బరీ ప్లాంట్. ఈ మల్బరీ ప్లాంట్ని స్టెమ్ కటింగ్స్తో చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చండి. చాలా చిన్న స్టెమ్ అయితే పెట్టాను, ఎంత హైట్ గ్రో అయిందో చూడండి. అలాగే ఫ్రూట్స్ కూడా వచ్చేసాయి. ఇక్కడ ఇంకా చాలా రకాల ఫ్రూట్ ప్లాంట్స్ అలాగే వెజిటబుల్ ప్లాంట్స్ అయితే ఉన్నాయి. ఏవేవి ఉన్నాయో క్లియర్గా మీకు వీడియో కావాలి అంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. లాంగ్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. నాకు గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం అండి. నేను ఎప్పుడు కూడా నా ఛానల్లో టైలరింగ్ వీడియోస్ అలాగే వర్క్ వీడియోస్ పెడతాను కదా. ఇలా గార్డెనింగ్ వీడియోస్ మీకు ఇష్టమా లేదో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఇష్టమైతే అప్పుడప్పుడు గార్డెన్ వీడియోస్ కూడా చేస్తాను. ఊరు నుంచి అమ్మ వచ్చారండి. అమ్మకి ఇచ్చి పంపించడానికి కొన్ని వంకాయలు కాకరకాయలు ఉంటే కొయ్యడానికి గార్డెన్కి అయితే వచ్చాను. గార్డెన్లో వంకాయలు అయితే చాలా ఎక్కువగా ఫ్రెష్గా ఉన్నాయండి. కాకపోతే కొన్ని వంకాయలు అయితే పుచ్చిపోయినాయి. ఈ గార్డెన్లో నేను ఎలాంటి ఎరువులు అలాగే పురుగు మందులు అయితే వాడను కాబట్టి పురుగులు అనేటివి మనకి సహజంగా వస్తూ ఉంటాయి. అవి వచ్చినా సరే నాకు మిగిలిన వంకాయలు అనేటివి మా ఇంటికి సరిపోయేలాగా వస్తున్నాయండి. చాలా చెట్లు అయితే ఉన్నాయి కాబట్టి సరిపోతున్నాయి. అన్ని చెట్లు కూడా ఒకదాంతో ఒకటి ఇలా కమ్ముకున్నట్టు అయిపోయాయండి. వీటన్నిటికీ కూడా ప్రూనింగ్ అనేది చేయాలి. మల్బరీ ప్లాంట్లో ఒక ఫ్రూట్ అయితే ఉన్నిందండి, అక్కడే కట్ చేసుకొని తిన్నాను. చాలా స్వీట్గా ఉందండి. దీనికి సీడ్స్ ఏమి ఉండవు. రెడ్ కలర్లో ఉన్నప్పుడు కొంచెం పుల్ల పుల్లగా ఉంటాయి, బ్లాక్గా అయితే బాగా స్వీట్గా ఉంటాయండి. వంకాయలు అయితే గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయడం మర్చిపోకండి. Okay friends, bye friends.